నమస్తే. మినీ మేడారం జాతర ఒక వారం రోజుల ముందు నుంచే జరుగుతుందని చెప్పాలి. ఎందుకంటే అటు పెద్ద మేడారం జాతర కానివ్వండి, చిన్న మేడారం జాతర అయినా ఇప్పుడు జరిగే మినీ మేడారం జాతరకు ముందుగానే ఒక నెల రోజుల ముందు నుంచే పండగ వాతావరణం అయితే నెలకొంటుంది. అలాంటి వాతావరణంలోనే ప్రస్తుతం మనం ములుగు ఎంట్రన్స్ లో ఉన్నటువంటి గట్టమ్మ తల్లి దగ్గర ఉన్నాము. ఇక్కడ ఈ ఆలయం దాటి, అమ్మవారిని దాటి ఎవరు కూడా సమ్మక్క సారలమ్మని దర్శనం చేసుకోరు. అసలు గట్టమ్మ తల్లి దగ్గర ఆగి మేడారం ఎందుకు వెళ్ళాలి, అసలు గట్టమ్మ తల్లి యొక్క మహిమ కానివ్వండి, ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్న తర్వాతనే, ఇక్కడ మొక్కులు చెల్లించుకున్న తర్వాతనే సమ్మక్క సారలమ్మ దగ్గరికి వెళ్తారు. అసలు ఈ ఆనవాయితీ ఏంటి అనేది ఇక్కడ ఉన్నటువంటి ఆలయ అర్చకులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ ఆలయాన్ని పర్యవేక్షిస్తున్నారో వారి మాటలో తెలుసుకుందాము. గట్టమ్మ తల్లి ప్రధాన పూజారి సురేంద్ర గారు మనతో ఉన్నారు. చెప్పండి, మొత్తానికైతే పండగ వాతావరణం మళ్ళీ స్టార్ట్ అయింది. ఎప్పటికీ ఉంటది ఇక్కడ, కానీ జాతర టైంలో ఇంకా ఎక్కువగా రద్దీ ఉంటది. ఎలా రద్దీ ఉంది అంటే రోజుకి ఎంతమంది దర్శనం చేసుకుంటున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
ఆసియా ఖండంలోనే అతిపెద్ద మహాజాతర అంటే గిరిజన జాతర. మరి ఈ గిరిజన జాతరను పురస్కరించుకొని శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను పురస్కరించుకొని ములుగు జిల్లా కేంద్రంలో గట్టమ్మ దేవాలయం వద్ద ఆదివాసీ నాయకపోడు ఆచార సంస్కృతి సంప్రదాయాల ప్రకారం ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నాము అది గట్టమ్మ తల్లికి. మరి మాకు అర్చకులు ఎవరు ఉండరు, బొట్టు బోనాలు మాత్రమే ఉంటాయి. బండారి మాత్రమే మేము భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారికి ప్రీతిగా ఏమైతుందో బోనాన్ని, అదేవిధంగా చీరను, గాజులను, నిమ్మకాయలను, కుంకుమ మాత్రమే భక్తులకు సమర్పించడం జరుగుతుంది. మరి మేడారం వెళ్ళే ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అమ్మ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి, మాకు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో మాకు ఎటువంటి ఆపద కలగకుండా వెళ్ళమని ఇక్కడ కోరుకోవడం జరుగుతుంది.
అంటే ఇక్కడ ఈ గట్టమ్మ తల్లి మైసమ్మ ఎవరైతే అమ్మవారు ఉన్నారో ఇక్కడ స్వయంభూగా వెళ్తారా, లేకపోతే మీరు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందా?
లేదు, ఇక్కడ స్వయంభు దేవాలయం అంటే స్వయంభుగా ఇప్పుడు మేడారం సమ్మక్క సారలకు ఆడబిడ్డలుగా మా తాతలు పూర్వం నుండి కూడా ఆడబిడ్డగా కొలుస్తాము.
అమ్మవారు వెలిసారు. ఎలా?
మేడారం చుట్టూ 7 గట్టమ్మ తల్లులు ఉంటాయి. మన ములుగులో కానీ, అక్కడ బాయికపేట సైడ్ కానీ, భూపాలపల్లి సైడ్ కానీ, ఇక్కడ మనం అట్నుండి ఎట్నారం వస్తుంటే అట్నుండి కానీ ఇక్కడ అమ్మవారికి చుట్టూగా ఉండి అక్కడ అమ్మవారికి ఒక ఇదేంటిది ఒక గడిల్లాగా ఏర్పాటు చేసుకునే రక్షణలాగా కవచంలాగా ఈ గట్టమ్మ తల్లులు అనేది ఉండడం జరుగుతుంది.
రక్షణలాగా.
మీరు దీనికి గట్టమ్మకి వెనక చూసుకున్నట్లయితే అసలు ఎన్హెచ్ రోడ్డు ఇది కాదు, పూర్వం ఎన్హెచ్ రోడ్డు అది ఉండే. ఆ ఎన్హెచ్ రోడ్డు అక్కడ పూర్వము అమ్మవారు తిరిగిన ఆనవాళ్ళు, గుహలు, అక్కడ ఉన్న చెట్లు, ఆ ఒక 2-3 కిలోమీటర్లు వెళ్తే దానికి సంబంధించినది అమ్మవారు తిరిగిన సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా ఉండడం జరిగింది. మన సెంట్రల్ టీం వాళ్ళు కూడా రావడం జరిగింది. ఆర్కియాలజీ సెంట్రల్ టీము, దేవాదాయ శాఖ వాళ్ళు కూడా రావడం జరిగింది. ఇలా తాళపత్ర గ్రంథాలకు సంబంధించినది కూడా వీళ్ళు ఆదివాసికి జాతికి సంబంధించిన దేవాలయం అని వాళ్ళే స్వయంగా మాకు ఇవ్వడం జరిగింది. అంటే మా పూర్వం నుండి మేము వస్తున్నాము, కానీ ఇంకా మాకు ఎవిడెన్స్గా కొత్తగా ఎవిడెన్స్గా ఇంకా తాళపత్ర గ్రంథాల రూపంలో మాకు కొత్త కొత్తగా ఎవిడెన్స్ దొరకడం జరిగింది. మేము చాలా మేము మాకు పూజారులుగా ఉండడం మాకు పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాము.
అంటే ఇది మనం చూసుకోవచ్చు, ఎక్కడైనా సరే గుళ్ళు అంటే గర్భగుళ్ళు ఉంటాయి, ఆలయ శిఖరం ఉంటది, ధ్వజస్తంభం ఉంటది.
ఎందుకంటే
కానీ ఆదివాసీల ఆడబిడ్డగా కొలుచుకుని అందరు ఇలవెల్పుగా భావిస్తుంటారు సమ్మక్క సారలమ్మ కానివ్వండి, గట్టమ్మ తల్లిని. అసలు ఇలాంటి దేవతలు కానివ్వండి, ఇలాంటి ఆలయాలు అసలు ఎక్కడా ఉండవు.
అండ్ మీ దగ్గర ఉండడం మీరు ఎలా భావిస్తున్నారు?
అంటే ఆదివాసులు అంటేనే గుళ్ళు గోపురాలు ఏముండమ్మా ఇక్కడ వచ్చేసి మేడం. ఎందుకంటే ఆదివాసులకు ఆరాధ్య దైవం ఏంటి అంటే మాకు వనాన్ని సమర్పించ అంటే ప్రకృతి దేవతలు మాత్రమే మేము పూజించుకుంటాం. అంటే ప్రకృతి అంటే అడవిలో ఎవరైతే నివసిస్తుంటారో అడవిలో అంటే అడవి కోసము అడవిని సంరక్షించడం కోసము ఎవరైతే నివసిస్తుంటారో వాళ్ళనే మేము పూజించుకుంటాం. ఆదివాసులు ఎక్కడ ఉన్నా కూడా ఆదివాసులు అడవిలోనే మాత్రమే ఉంటారో, అడవికి సంరక్షణగా చేసిన వాళ్ళనే మేము పూజించుకుంటూ ఉంటాము.
అంటే ఇక్కడ మనం చూసుకుంటే సంస్కృతి సాంప్రదాయాలతో పాటు డెవలప్ అవుతూ వస్తున్నారు, కల్చర్ మారుతుంది. కానీ సమ్మక్క సారలమ్మ కానివ్వండి, గట్టమ్మ తల్లికి సంబంధించి పూజలు కానీ మీరు చేసే కార్యక్రమాల్లో ఎక్కడా కూడా మార్పు రాదు. ప్రతి ఏటా అదే ఉంటది, ఖచ్చితంగా మీరు పాటిస్తూ ఉంటారు. అంటే అమ్మవారికి భయపడుతూ నడిపిస్తారా, లేకపోతే ఖచ్చితంగా ఇలానే నడవాలని ఉంటుందా?
మాకు మా శివశక్తులు మాకు చెప్తూనే ఉంటా అంటారు. శివశక్తులు ఏమైనా ఏమి ప్రీతి అంటే సంవత్సరం సంవత్సరం అదే వేరే వేరే గుళ్ళలో వేరే గోపురాలలో అయితేనేమో అర్చకులు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ విధి విధానాలను అప్డేట్కి జనరేషన్ చేసుకుంటే వాళ్ళు చెప్తా అంటారు.
అవును.
కానీ మాకు శివశక్తులు అమ్మవారికి ఏమి కావాలి, ఏ విధంగా కావాలి, ఆ దేవుడు వస్తారు, ఆ దేవుడి రూపంలో వచ్చింది మాత్రమే మేము చేస్తాము. మాకు ఏమి ఇట్లా గుడ్డిగా నమ్మి మేము చేయలేము. ప్రతి ఒక్కటి కూడా విత్ ఎవిడెన్స్ సహా ఉంటా ఉంటుంది మా దగ్గర. వాళ్ళకు కావాల్సింది ఏంటి, మేము ఏమైతే ఆహారంగా భుజిస్తామో, మేమైతే ఏదైతే చేసుకుంటామో దాన్ని మాత్రమే వాళ్ళు స్వీకరిస్తారు. దాన్ని కొంచెం నిష్టగా స్వీకరిస్తూ ఉంటాను. ఇప్పుడు బోనం వెళ్ళేటప్పుడు మా పెద్ద మనిషి ప్రధాన పూజారి కొత్త సదయ్య ఉంటాడు. ఆయన భోజనం అమ్మవారికి సమర్పించేటప్పుడు ఎటువంటి మాటలు మాట్లాడగానే ఉమ్మలు చేయడమే కానీ పొద్దున్నే 5 గంటలకే బ్రహ్మ స్నానం చేసి ఆ దేవుని దగ్గరికి వెళ్ళి ఇసరకుండా ఏది ఇసరకుండా జస్ట్ కట్టెలతోటే బోనం సమర్పించడం జరుగుతుంది. అది అయ్యే వరకు కూడా ఏం మాట్లాడడం జరగదు. అట్లా ఆ విధంగా మాకు కొన్ని నిష్ట నియమాలు ఉంటాయి ఆదివాసులల్లో. అటువంటి కొన్ని పర్సనల్గా చేసేది ఉంటుంది, కొన్ని అందరూ చూస్తుంటేనే చేయడం జరుగుతుంటుంది.
అంటే చాలా వరకు కొంతవరకు అయితే కొంతమంది రానియరు కూడా, ఎవరిని చూడనివ్వరు కూడా. ఆ సిస్టమ్ ఇప్పటికే ఉంది మీ దగ్గర. అందులో ఒకటి మీరు చేసేటువంటి ప్రతిదీ కూడా చాలా కష్టతరమైంది, వేరే వాళ్ళు చేయలేరు. కానీ మీరు చాలా సులభంగా అమ్మవారి మీద భక్తితో చేస్తూ ఉంటారు. అలానే ఇప్పుడు ఈ మినీ మేడారంకి సంబంధించి ఎలా మొదలైంది, ఎన్ని రోజుల పాటు జరుగుతుంది, ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి?
ఇప్పుడు మేడారం జాతర వెళ్ళే ప్రతి భక్తులు కూడా ఇక్కడనే వెళ్తారు. ఈ రోజు 12th, 13th, 14th, 15th వరకు ఉంటుంది. అక్కడైతే ఏ విధంగా అయితే అంటే అక్కడ మేడారం జాతరకు సంబంధించింది ఏదైతే డేట్స్ ఇస్తారో ఆ డేట్స్లోనే ఇక్కడ భక్తులు కూడా వెళ్ళడం జరుగుతుంది. అంటే మెయిన్గా మనకి ఏంటంటే మేడారం వెళ్ళే ప్రతి భక్తులు కూడా ఇక్కడ ఆగి కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళడం జరుగుతుంది. అంటే మహాజాతర కొమ్మ ఇంత ఈ టైంలో ఇంత స్లోగా ఉండదు. మహాజాతరకు అసలు ఈ ఫ్లోటింగ్ అనేది వేరే విధంగా ఉంటుంది. మినీ జాతర అంటే మాఘశుద్ధ పౌర్ణమి రోజులు అంటే ఆదివాసులకు ఎంతో ఆరాధ్యం అన్నట్టు. మాకు అక్కడ పవరు చాలా ఉంటాయంట. మాఘశుద్ధం ఆ రోజులు బ్రహ్మముహూర్త రోజులు అని ఎట్లా అంటే మనం అనుకుంటామో పొద్దున్న లేగానే మాఘశుద్ధ రోజులు కూడా మాకు అంత ప్రీతి రోజులు అన్నట్టు అమ్మవారికి. ఆ మాఘశుద్ధ రోజులు ఎప్పుడు వస్తాయంటే 2 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. ఆ రోజులలో మాత్రమే ఎక్కువగా మేము ఆ భక్తి కానీ శక్తి కానీ ఎక్కువగా ఉంటుంది. మరి ఆ టైంలో మాత్రమే పూజలు నిర్వహించుకున్నా కూడా విధి విధానాలకు సంబంధించింది కూడా శక్తివంతంగా ఉంటాయి. ఈ మినీ మా జాతర కంటే ఇప్పుడు ఫ్లోటింగ్ డైలీ అయిపోయింది. ఇప్పుడు మేడారం జాతర అంటే ఇక డైలీ కంటిన్యూ అమ్మవారికి మొక్కులు చెప్తున్నాడు. ఏ రోజు లేదు, బుధవారం, గురువారం, లేకుంటే ఆదివారం, సాటర్డే, సండే వస్తాయి. ఇప్పుడు హబ్బులాగా, టూరిజం హబ్బులాగా అయిపోయింది. దాంట్లో భాగంగా మేడారం కూడా ఇక హబ్బులాగా రెడీ అయిపోయింది.
అంటే ఇక్కడ వాతావరణం కూడా అలా ఉంటది, పచ్చదనం కానివ్వండి, వెళ్ళే దారిలో కానివ్వండి, అసలు ఇలాంటి వాతావరణం అసలు ఎక్కడా ఉండదు. అందుకనే ఎంత సిటీ లోపల ఉన్నా కానీ, ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ఖచ్చితంగా అందరూ ఎప్పుడు జాతర నడుస్తున్నట్టుగానే అయిపోయింది ఈ ఏరియా మొత్తం.
పచ్చదనం అంటే Mulugu tribal agency area కాబట్టి ఆ ఏజెన్సీ ఏరియాలో పచ్చదనం ఇక కంటిన్యూ ఉంటుంది. ఇక్కడ మనము ఈ ములుగు గట్టమ్మ దగ్గర నుండి స్టార్ట్ అయితే ఇది మొత్తం ఇక ట్రైబల్ ఏరియాకి ప్రతి ఒక్కటి కూడా పచ్చదనం ఉంటుంది. మీరు ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఊరు ఉంటాయి కావచ్చు, మళ్ళీ దాటితే మళ్ళీ ఫారెస్ట్ ఉంటుంది, మళ్ళీ 2 కిలోమీటర్లు ఊరు ఉంటుంది, మళ్ళీ దాటితే మళ్ళీ ఫారెస్ట్ ఉంటుంది. ఇట్లా 80 కిలోమీటర్ల కాన్స్టెన్సీ, 80 కిలోమీటర్ల దూరంతో ప్రతి ఒక్కటి పచ్చదనంతో కూడుకుని ఉంటుంది.
మేర
అందుకనే ఇక హైదరాబాద్ ప్రజలే కానీ, తెలంగాణ ప్రజలే కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర నుండే కానీ ప్రతి ఒక్కరు కూడా మేడారాన్ని దర్శించుకుంటారు. అట్లా వెళ్ళే భక్తులు అటు నుండి వస్తారు, ఇటు వెళ్ళే భక్తులు ఇటు నుండి వస్తారు. ఇక మేము చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ గట్టమ్మ తల్లులు అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనది. వీళ్ళు రక్షణ కవచంగా మేడారం తల్లికి జాతరకు ఉండడం జరుగుతుంది. మేము చాలా అంటే మేము ఆ దేవుడు మాకు అదృష్టవంతులుగా మేము భావిస్తున్నాం.
అదృష్టవంతులు
ఎందుకంటే మేము ఏదో మామూలు పెట్టిన గవర్నమెంట్ పెట్టిన వాళ్ళు కాదు, లేకుంటే ఏదో అర్చకులుగా చేసిన వాళ్ళు కాదు.
చేసిన వాళ్ళు కాదు.
మేము సొంతగా అంటే ఆ తల్లి స్వాతంత్రం రాకముందు కానీ పూర్వం నుండి, స్వాతంత్రం రాకముందు పూర్వం నుండి కూడా మా తాతలు, మా తాతల నుండి మా తాతలు, మా తాతల నుండి తాతలు, ఇట్లా మేము మునుముని ముని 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 మనవరాలుగా మేము చూసేస్తుంటాము.
నెక్స్ట్ మీ జనరేషన్ తర్వాత మీ పిల్లలకి అలా వెళ్తూ ఉంది.
అంతే ఇక మాకు కంటిన్యూ ఇక చేస్తూనే ఉంటాము. ఇక మా జనరేషన్లో కూడా మేము కూడా మా ఆచార సంస్కృతి సంప్రదాయాలను ఆ యూత్ జనరేషన్ ఏమి ఉంటుందో దానికి సంబంధించిన ఏమి ఉంటుందో వాళ్ళు కూడా మాకు బోధిస్తూ ఉంటారు. ఆ పెద్ద మనుషులు కూడా వాళ్ళను కూడా మేము పాటిస్తూ ఉంటాము. ఇక భవిష్యత్తులో కూడా దాన్ని కూడా కొనసాగించే విధంగా మేము చూసుకుంటుంటాం.
అంటే అలానే ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ మీరు గవర్నమెంట్ నుంచి కానివ్వండి, లేకపోతే అసలు మీకు ఎలాంటి సౌకర్యాలు కానివ్వండి, మీకు సంబంధించి ఏమైనా కావాలనుకుంటున్నారా? అలానే వచ్చే భక్తులకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఈ గవర్నమెంట్ డెవలప్మెంట్ చేయాలి. ఎందుకంటే ప్రభుత్వం అనేది ఆదివాసులకు ప్రతిదీ కూడా డెవలప్మెంట్ చేయాలి. ఎందుకంటే మేము స్వాతంత్ర భారతదేశంలో అంతకుముందు ఉన్నప్పుడు కూడా మేము ప్రకృతిని మనం ప్రేమించే వాళ్ళం. ఆ ప్రకృతి నుండే ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చిన వాళ్ళు ఉంటారు. ఆ ఆదివాసులు ఇప్పుడు ఉన్న 13-12 తెగలలో తెలంగాణలో ఉన్నాయి. ప్రతి ఒక్క తెగ వెనుకబడిన తెగనే మాత్రమే ఉన్నది. మరి అటువంటి వాళ్లకు గవర్నమెంట్ కూడా సముచిత స్థానాలు ఇచ్చి ఈ డెవలప్మెంట్ గుళ్ళు ఏవైతే ఉన్నాయో అది మినీ జాతర కూడా ఇప్పుడు అక్కడ నాగోబా జాతర ఉన్నది, వాళ్ళు చేస్తున్నారు, బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఇక్కడ మంచిర్యాల జగిత్యాల దగ్గర మైసమ్మ జాతర ఉన్నది, వాళ్ళు కూడా గవర్నమెంట్ కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఇక్కడ మేడారం జాతర ఉన్నది, బ్రహ్మాండంగా చేస్తున్నారు. గట్టమ్మ తల్లి కూడా వాళ్ళు నిధులు కేటాయిస్తున్నారు, కొద్ది కొద్దిగా నిధులు కేటాయిస్తున్నారు. కానీ ఆ నిధులు అనేది పర్మనెంట్గా ఉండేటట్టు పర్మనెంట్ డెవలప్మెంట్ కోసము కేటాయించి సీసీ రోడ్లే కానీ మరుగుదొడ్లే కానీ దానికి సంబంధించిన పూజారులకు సత్రాలే కానీ మేము 20-22 సంవత్సరాల నుండి ఇదే సత్రంలో ఉంటాం. 24 గంటలు మళ్ళీ గుడి మూయడం అనేది ఏముండదు. 22 సంవత్సరాల నుండి 23 సంవత్సరాల నుండి ఇదే కంటిన్యూ. అంతకుముందు ఇంకా బయట వండుకునేది. ఇది forest area, tribal area. Forest వాళ్ళు అసలు మనకు ఆ ప్రియారిటీ అయ్యాను, ఫారెస్ట్ రూల్స్ వేరే ఉంటాయి. అంటే ఏ టెంపుల్ అయినా ఏదైనా కూడా ఫారెస్ట్ రూల్స్ ఏనా, అదే గ్రామకంఠం భూమి రెవెన్యూ భూమి అయితేనో అది వేరే ప్రియారిటీ ఉంటాయి. ఈ ఫారెస్ట్ వాళ్ళు వెళ్ళగొట్టడం జరుగుతుంది. మేము అలా చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ బతిలాడడం జరుగుతుంది. ఇదంతా ఒక వ్యవస్థ అనేది అది వాళ్ళకు
ఇలాంటి ఏం లేకుండా ఫుల్ స్టాప్ పెట్టి మీకంటూ ఒక మంచి సౌకర్యాలు కల్పించాలని కోరుకున్నారు.
ఒకటి ఉండాలి.
అంత మించి ఏం అవసరం లేదు మీకు.
మేము 100 మంది కుటుంబాలు ఉంటాయి, 100 మంది పూజారులు ఉంటారు. ఈ 100 మంది పూజారులము ఇక దాంట్లో ప్రతిరోజు 10 మంది కంపల్సరీ ఉండాలి. ఇక మేము ప్రతిరోజు పెద్ద మనుషులు, ప్రధాన పూజారులు వాళ్ళు కూడా ఉంటారు. నిత్య వేళల్లో 24 గంటలు 24 అవర్స్ సేవ చేసుకుంటూనే ఉంటాం.
మీ సేవకు తగ్గట్టు కొన్ని ఏర్పాట్లు అందిస్తే మీకు తగిన చర్యలు తీసుకుంటే చాలు అంటారు మీకు.
చాలా మాకు పూజారులకు భవన నిర్మాణాలు ఏర్పాటు చేసుకుని, సీసీలు ఏర్పాటు చేసుకుని, మాకు ఇప్పుడు ఈ రీసెంట్గా ఎండోమెంట్కు వాళ్ళు ఆక్యుపై చేసుకుంటున్నారు. ఎండోమెంట్ చేసుకున్నప్పుడు వాళ్ళకు సంబంధించిన విధి విధానాలు ఏముంటాయి, వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు ఏమైనా జాబ్స్ గిట్ట ఎండోమెంట్ ఆధ్వర్యంలో మాకు కూడా కేటాయించినట్టయితే మాకు కూడా వాళ్ళకి వచ్చే మాకు వచ్చే పర్సంటేజ్ మాకు ఇచ్చుకుంటా, వాళ్ళు చేసేది వాళ్ళు చేసుకుంటా, దీన్ని ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటే ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు చేసుకుంటాం.
చాలా చక్కగా చెప్పారు. చూసారు కదా అమ్మవారి గురించి కానివ్వండి, ఇక్కడ జరిగే పూజల గురించి కానివ్వండి, అసలు ఇక్కడ ఎట్లా ఏర్పాట్లు ఉండాలి, వాళ్ళకి ఏం కావాలన్నది కూడా చెప్పారు. వాస్తవానికి ఇక్కడ ములుగు కానివ్వండి, ఎటునాగారం కానివ్వండి, ఇదంతా కూడా ట్రైబల్ ఏరియా. ఇక్కడ సంబంధించి డెవలప్మెంట్ అనేది మంచిగా జరిగితే ఇంకా వీళ్ళు అమ్మవారి గురించి చేసే సేవలకి ఇంకా ఎక్కువ చేయగలుగుతాము. మాకు కావాల్సిన సెటర్స్ అనేది కొంచెం కల్పిస్తే చాలు. 100 కుటుంబాల పైన ఉంటాయి కాబట్టి కొంచెం తగిన ఏర్పాట్లు చేయాలంటూ వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RNTV. Keep watching.